శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ మనం జీవితంలో ఏవైతే విషయాలను మనోస్థితిలో నేర్చుకోవాలో, ఆత్మ ఉన్నతి కావచ్చు, అది భౌతిక సుఖానికి కావచ్చు, లేదా ఆమ్, ఎటువంటి ప్రయాణానికైనా మనస్సు అనే దాన్ని జయించగలడం, మనస్సులో ఉన్న జ్ఞానాన్ని మనం సరిగా ఉపయోగించుకోవడం అనేది చాలా ముఖ్యం. అటువంటి ఆ, సాధనే మనం చేస్తూ ఉన్నాం. ఈ రోజు ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. అయితే ఇక్కడ అందరం మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, జ్ఞాన విజ్ఞాన యోగం అంటే పరమాత్ముడు సర్వత్రా ఉన్నాడు, ఆ జ్ఞానం అందరికీ తెలుసు, కానీ అది విజ్ఞానంగా మార్చుకునేది శక్తి కేవలం ఒక సాధకుడికి మాత్రమే ఉంటుంది. సో ఆ ఈ ఈ అధ్యాయంలో పరమాత్ముడు అనేక విషయాలను, అంటే అసలు దైవాన్ని ఎలా చూడాలి, ఎక్కడెక్కడ చూడాలి, ఎవరు చూడగలుగుతారు, ఎవరు చూడలేకపోతారు, చూసిన చూసే ఆ దైవ స్వరూపులు అంటే ఎవరైతే సాధకులు ఉంటారో వాళ్ళల్లో ఎటువంటి సాధకులు అంటే పరమాత్ముడికి ఇష్టం, ఎవరు చాలా ఎందుకని ఎంత సాధన చేస్తున్నా పరమాత్మ చెంతకు చేరుకోలేకపోతారు, చేరుకున్న వాళ్ళు కూడా ఏ స్థితుల్లో ఆగిపోతూ ఉంటారు, ఇవన్నీ మనకి చాలా విస్తారంగా వివరించుకుంటూ వచ్చారు పరమాత్ముడు ఇక్కడ. అలాగే ఈ రోజు శ్లోకంలో ఏం చెప్పారో తెలుసుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మ్యామ్. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామ బుద్ధయః పరం భావమజానంతః మమావ్యయమనుత్తమం.
కృష్ణ.
హరే కృష్ణ.
ఇక్కడ ఏం చెప్తున్నారు? నేను శాశ్వతుడను, సర్వోత్తముడను, ఇంద్రియములను మనస్సును గోచరింపువాడను కాదు. నేను పరమభావమును అయిన బుద్ధిహీనులకు గ్రహి నా నా యొక్క పరమభావమును బుద్ధిహీనులు గ్రహింపక ఇట్టి సచ్చిదానంద ఘన పరమాత్ముడైన నన్ను సాధారణ మనిషిగానే జన్మ మరణ చక్రముల్లో ఇరుక్కున్న, అంటే జరామర ఆ, ఆ, చక్రములు ఏవైతే ఉంటాయో ఆ జన్మ మృత్యు జరా వ్యాధి అనే చక్రంలో ఇరుక్కునేవాడిగానే భావింతురు అని తెలియజేస్తున్నారు. అంటే దైవం అనే శక్తి మనిషి కాదు. ఇది చాలా మందికి తెలియని విషయం. ఎందుకంటే వాళ్ళు లాజికల్ గా అడుగుతారు, అవునా? కరెంటు ఎక్కడి నుండి వస్తుంది అని అంటే నీటి నుండి వస్తుంది. నీరు ఎక్కడి నుండి వస్తుంది? హిమాలయాల్లో మంచు కరిగింది కాబట్టి, లేదా వర్షాలు పడుతున్నాయి. అసలు ఇవన్నీ ఈ వర్షాలు పడడానికి ఈ ప్రాసెస్ ఎలా జరిగింది? అది ఒక కెమికల్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది over a period of time. ఈ భూమి ఎలా డెవలప్ అయింది అని చెప్తూ ఉంటారు. సో లాజికల్ గా ఆలోచిస్తూ ఉంటారు, సైంటిఫిక్ గా ప్రూఫ్ చూపించమని అడుగుతూ ఉంటారు. కానీ అది అనుభవానికి రాదు కదా. ఇక్కడ పరమాత్ముడు అదేం చెప్తున్నాడు, నీ ఇంద్రియం, నీ కంటికి, నీ చెవికి, నీ మనసు, వీటన్నిటికీ కనిపించడు పరమాత్ముడు.
కనిపించేవాడు కాదు. అది ఎలా అండి అంటే మరి అదే చైతన్యం. మీ లోపల జఠరాగ్ని ఉంది. అసలు మీ అన్నము, మీరు తిన్న అన్నము అరుగుతోంది. ఎలా అరుగుతోంది మీరు చెప్పండి? జ్యూసెస్ ప్రొడ్యూస్ అవుతాయి ఏదో చెప్తారు. అవి ఎలా ప్రొడ్యూస్ అవుతున్నాయి? ఏ కెమికల్ రియాక్షన్ అంటారు. అసలు ఆ కెమికల్ రియాక్షన్ జరగడానికి కారణం ఏంటి? మరి ఇదే రియాక్షన్ అందరిలో జరగదు ఎందుకని? ఎందుకని రియాక్షన్స్ అన్ని మారిపోతూ ఉంటాయి? వయసు పెరుగుతుంది. ఎందుకు మరి ఇంత వచ్చిన తర్వాత శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది? శరీరాన్ని ఎందుకు చనిపోవడం అనేది ఉంది ప్రపంచంలో? నువ్వు సృష్టించినప్పుడు నువ్వు అంతం చేసుకోవాలని నీకు ఇష్టం ఉంటుందా? నువ్వు ఇల్లు కట్టుకున్న తర్వాత నువ్వు కూల్చాలనుకుంటావా? కూల్చాలనుకోవు కదా. నువ్వు ఏదైనా తయారు చేస్తే దాన్ని నాశనం చేయాలని అనుకోవు కదా. మరి ఎందుకు చచ్చిపోతున్నారు జనాలు? సమాధానం ఎవరి దగ్గర ఉంది? చాలా మంది డాక్టర్స్ విశ్లేషించారు, ఎన్నో ప్రయోగాలు జరుగుతున్నాయి. కానీ మనిషి ఏ రకంగా చచ్చిపోతాడన్నది ఎవరూ చెప్పలేని విషయం. ఎలా బతికించాలన్నది చెప్పలేదు. మిరాకిల్స్ జరిగి మీరు వెళ్ళి ఎంక్వైరీ చేయండి, హాస్పిటల్స్ హిస్టరీలోనే ఉంటాయి. ఇక పోతాడని డిక్లేర్ చేసినాడు బతుకుతాడు. ఎలా బతుకుతున్నాడు? దీని వెనక ఎవరున్నారు? చూడటానికి ఏమన్నా వీలుందా? మీకు చాలా ఎక్స్పెరిమెంట్స్ చెప్పారని చెప్తూ ఉంటారు. ఒక అతను అసలు ప్రాణం పోయే అతను ఒక గాజు బాక్స్ లో పెట్టారు. అతని ప్రాణం ఎలా పోతుందని తెలుసుకోవాలనుకున్నారు. ఆ గాజు బాక్స్ లో ఉన్నప్పుడు అతని ప్రాణం పోయినప్పుడు ఆ గాజు బాక్స్ చిట్లింది అని చెప్తారు. కాబట్టి ఇక్కడ మనిషికి తెలియని విషయం ఎందుకు ఇది తెలియదు అంటే అతను బుద్ధిహీనుడు. ఈ మాట అనంగానే చాలా మంది చెప్తారు, బుద్ధిహీనులైతే ఐఐటీలు చదివి సైంటిస్టులు అయ్యి ఇంత పెద్ద పెద్ద బిజినెస్లు రన్ చేసి టెక్నాలజీని మీరు ఇప్పుడు మీరు వాడుకునే జూమ్ మీరేమైనా సృష్టించారా? దేవుడైనా సృష్టించారా? ఎవరో ఒక కంపెనీ పెట్టి ఇవన్నీ చేస్తున్నారు కదా అంటారు. ఎంతవరకు చేయగలుగుతున్నారు? ఈ క్షణం నీ మనసులో ఉన్నది మరుక్షణం నీ మనసులో ఉన్నది కనిపెట్టగలిగే శక్తి ఎవరికి ఉంది? మీరు ఆలోచించండి. ఎవ్వరికీ లేదు. కానీ మన యొక్క స్థితిని బట్టే నిన్న మొన్న చెప్పిన శ్లోకాల్లో ఎలా అయితే దైవాన్ని చూడగలుగుతామో అలా చూస్తున్నారంతే. నిజమైన ఆ దైవతత్వాన్ని చూడగలిగే శక్తి ఎవరికీ లేదు.
అక్కడి దాకా ఎందుకండి, వేసవకాలం మండుటెండల ముందు సూర్యుడి వైపు చూడండి, కళ్ళు టపాలు పోతాయి. Sorry to say, right? అంటే మండుటెండలో ఉన్న సూర్యుడినే నువ్వు చూడలేవు. ఆ సూర్యుడి లోపల ఉన్న వెలుగు అసలు ఆ వెలుగుకి కారణమైన ఆయన్ని ఎలా చూడగలుగుతావు? అంటే ఈ కళ్ళకి, ఈ చర్మానికి, ఈ దేహేంద్రియ అంటే ఈ దేహానికి సంబంధించిన వాటితో దైవాన్ని చూడలేవు. డిక్లేర్ చేసుకున్నావు. ఇక మనస్సు, నీ మనసు నీకే తెలియదే, ఇక పరమాత్మని ఎక్కడ తెలుసుకుంటావు చెప్పండి? మీరు నిజం చెప్పండి, నీ మనసులో ఉన్న కోరికలన్నిటిని నువ్వు అంగీకరించగలవా? లేదు. అసలు నీ మనసు ఎలాంటిదో నీకు తెలుసా అసలు? అలా అయితే మనకు లోకంలో ఒక మాట ఉంటది, లోకారీత్యా నన్ను అర్థం చేసుకోలేరు, మీకు అర్థం కాదు అంతే. ఎందుకు ప్రేమిస్తున్నాం అంటే చెప్పడానికి కారణం చెప్పగలరా? మీరు చెప్పండి. అసలు ఒకళ్ళని ప్రేమిస్తే వాళ్ళని ఎందుకు ప్రేమిస్తున్నాం అని కారణం చెప్పగలరా? ఎదుటి వారికి ఆ కారణం నిజంగా అర్థం కాగలుగుతుందా? అర్థం కాదు. నీ మనసు నీకే అర్థం కాదు, లేదా ఒకరి మనసు ఇంకొకరికి అర్థం కాదు పూర్తిగా. ఇక పరమాత్ముడిని ఏం అర్థం చేసుకుంటాను చెప్పండి? కృష్ణ పరమాత్మని లోకం ఎలా అర్థం చేసుకుంది చెప్పండి? చాలా మందికి నానుడు, ఏ ఈడు కృష్ణుళ్ళ అంటాడు రా, రేపొద్దున నలుగురు ఐదుగురిని చేసుకొస్తారు, చిన్న పిల్లల్ని అంటూ ఉంటారు. ఆయన నలుగురు ఐదుగురిని చేసుకుని వచ్చాడా? వీడు రాముళ్ళ అంటాడు రా, ఒక్కళ్ళే. మీరు చూడొచ్చారా? సో కృష్ణతత్వాన్నే నీకు సరిగా అర్థం కాదు, కృష్ణతత్వం పూర్తిగానే అర్థం కాదు. ఆయన ఒక మనిషి, ఒక రాజ్యాన్ని పెట్టాడు, ఐదు వేల క్రితం భగవద్గీత అనేది చెప్పారు, ఒక యుద్ధం చేశాడు, ఇన్ని వేల మంది. అసలు ఒక మనిషి అన్ని వేల మంది భార్యల్ని ఎలా చేసుకోగలుగుతాడండి? అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా మంది ప్రయత్నించారు. ఇప్పుడు కూడా చాలా మంది మూర్ఖులు ఉన్నారు అలా ప్రయత్నించడానికి. ఒక్కళ్ళనా సక్సెస్ అయ్యారా? పోనీ ఆయన ప్రయత్నించాడా? మీరు చరిత్ర తీసి చదవండి. అసలు పదహారు వేల మంది భార్యలు ఎలా చేసుకోగలుగుతారు? పదహారు వేల మంది, పోనీ పదహారు వందల మంది కూడా కాదు. అలా సాధ్యమైంది ఈ లోకంలో ఎవరికన్నా ఉందా? అందరూ ఇష్టపడ్డారు, అందులో బలవంతం ఏం లేదు. మిమ్మల్ని అన్ని వేల మంది ఆడపిల్లలు ఒక వ్యక్తిని ఇష్టపడగలుగుతారా?
సింపుల్ లాజిక్ చెప్పండి. ఇక్కడ మీకు ఇంకొకటి కూడా చెప్తాను. ఫ్యాన్స్ ఉన్నారు కదండి, ఎన్ని వేల మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా అండి. చెప్పండి, వాళ్ళందరూ కుటుంబాలు వదిలేసుకొని మీరే దిక్కని వెళ్ళిపోగలిగే వాళ్ళు ఉన్నారు ఎవరైనా? పదహారు వేల మంది. It's impossible. గౌరవిస్తాం, ఇష్టపడతాం అంటాం, అంతకు మించి చేయడం అనేది ఎవరి వల్ల ఎలా సాధ్యమైతుంది ఒక వ్యక్తికి, ఒక మనిషికి? అప్పుడు నువ్వు ఎలాగ కృష్ణుణ్ణి సామాన్యుడిగా ఎలా చూడగలుగుతావు? నువ్వు చేసే ప్రతి పని నేను కృష్ణుడిని కృష్ణుడి ద్వారా కృష్ణుడిలా చేస్తున్నానని ఎలాగ చెప్పగలుగుతావు? ఆయన చరితామృతం చదివితే ఒక చిన్న పిల్లవాడు ఒక చిన్న చెట్టే పడగొట్టలేడు, మహావృక్షాలు పడగొట్టేశాడు ఆయన. ఇవి చెప్పామనుకో ఇవన్నీ పుక్కిటి కథలు అంటారు. సో మనిషికి అర్థం కాదు దైవం గురించి తెలుసుకోవడం. ఎప్పటికప్పుడు మనకి నచ్చిన భాషలో చెప్పారు అనుకోండి, అది వ్యక్తం అవుతుంది. ఇది ఏ భాష? ఒకప్పుడు ఇరవై ఐదు వేల సంవత్సరాల్లో చెప్పిన ఈ భగవద్గీతలో లేనిదేమన్నా ఉందా? సరే, అక్కడి దాకా ఎందుకు? జీసస్ లాంటి వ్యక్తి ఇంకొకళ్ళు ఉన్నారా? ఇంతమందిని కొలుస్తున్నారు కదా. రామకృష్ణ పరమహంస గురుదేవుల్లాగా ఉన్నవారు ఇంకొకళ్ళు ఎవరన్నా ఉన్నారా? అక్కడి దాకా ఎందుకు? శ్రీపాద వల్లభులు దత్తుల అవతారం కదా, శ్రీపాద వల్లభుల్లాగా ఇంకొక ఆయన ఎక్కడైనా భూమి మీద మీరు చూడగలిగారా? మరి అలాంటి వాళ్ళు మళ్ళీ ఎందుకు రాలేదు? ఆలోచించండి. అంటే ఆ పూర్తి చైతన్య తత్వాన్ని తెలుసుకోవడం చాలా కష్టము. కష్టం కనుకే పరమాత్ముడు మనకి ఆయన యొక్క పరమ భావతత్వం, అందుకనే ఇక్కడ పరమ భావము అన్నారు. అంటే నిశ్చలంగా, శాశ్వతంగా, నిర్మలంగా సర్వేశ్వరుడై, సర్వజ్ఞుడై, సర్వశక్తిమంతుడై, అనంతుడై, పరమదయాళువై సహజంగా ప్రవహించే అతి సామాన్యమైన అతి సామాన్యమైన జీవి దగ్గర నుండి ఈ భూమి మీద అతి ఉన్నతమైన జీవి అయిన మనిషి వరకు సహాయం చేస్తూ, నీ తోడుంటూ, నీకు కనిపించకుండా ఉంటూ, నువ్వు నేనే అంతా చేస్తున్నానని నీ భ్రమను తొలగించడానికి అనేక విధాలుగా నీకు పరిచయం అవుతూ ఉంటారు. అప్పటికి కూడా నువ్వు కనిపెట్టలేవు. అందుకని మనిషికి ఏమవుతుంది? ఒక మూర్ఖత్వం ఏర్పడుతుంది.
ఒకరికి ఒక భాష వచ్చండి, ఇంకొకరికి ఇంకొక భాష వచ్చు, ఇంకొకరికి పది భాషలు వచ్చు. కానీ లోకంలో ఉన్న భాషలన్నీ వచ్చా? మీరు చెప్పండి, రావు కదా. అలాగే లోకంలో జరిగే అన్నిటి పట్ల నీకు అవగాహన ఉందా? లేదు. కానీ దైవానికి అవగాహన ఉందనే చెప్తున్నారు ఇక్కడ కృష్ణ పరమాత్మ. కనుకని ప్రతి జాతిని కాపాడటానికి, అత్యున్నతమైన మానవ జాతి యొక్క పురో అంటే డెవలప్మెంట్కి వీటన్నిటికీ సహకరిస్తున్నది ఆ చైతన్యమే. ఇంకా క్లియర్గా చెప్తాను చూడండి. ఆత్మ అంటే మీ చాలా మందికి ఆత్మ అంటే ఏంటి చెప్పండి? సినిమాల్లో చూసి చచ్చిపోయిన వాళ్ళే ఆత్మలు అనుకుంటారు. మరి బతుకున్న వాళ్ళు ఎవరు? ఇక్కడ ఏం చెప్తున్నా, ఆత్మజ్ఞానంలో బతుకున్న వాళ్ళు ఎవరు? చచ్చిపోయిన వాడు ఆత్మ అయితే బతుకున్నవాడు ఎవడు? మనిషా. మనిషి ఆత్మగా ఎలా మారతాడు? పోయినోడు పోవాల్సిందే కదా. నెగటివ్ ఎనర్జీ ఎలా ఉంటుంది చెప్పండి? చచ్చిపోయిన వాడు ఉన్నాడని అంటారు కదా. సో ఆత్మ అంటే పూర్తిగా జ్ఞాన ఆత్మజ్ఞానం తెలియని వాడికి భయం వేస్తుంది. ఆత్మజ్ఞానం తెలిసిన వాడికి ఓ నేను కూడా జీవాత్మనే అనుకుంటాడు. తెలిసినంత మాత్రం జీవాత్మ స్థితిలో నువ్వు ఉండగలుగుతావా? నిజంగా ఆత్మస్థితిలో ఉండలేవు. సాధన చేస్తే గాని పరమాత్మ తెలియడు. ఎంత పాండిత్యం ఉంటే ఏంటి చెప్పండి? సో అలాగే గుర్రానికి గంతలు కట్టుకోకుండా గుర్రాన్ని మీరు చూస్తారు కదా, దానికి కళ్ళ ఇలా గంతలు కట్టేస్తారు. ఎందుకు కట్టేస్తారు? అది సరి కట్టకపోతే అది అటు ఇటు పరిగెట్టేస్తుంది. అలాగే ఇంద్రియాలను నిగ్రహించి కళ్ళు మూసుకొని నీ లోపలున్న చైతన్యాన్ని చూస్తే అప్పుడు నీకు తెలుస్తుంది. అలా ప్రయాణం చేయగలిగే తెలివి, ఒక జ్ఞానం రావడమే నీకు చాలా జన్మలు పడుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. అసలు నేను జీవాత్మ, నా లోపల ఏముంది, ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలని అవగాహన రావడానికి కొన్ని జన్మలు పడుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారందరూ ఆత్మతత్వం కోసం పరిగెట్టేవాడు కాదు, పరమాత్ముడి కోసం పరిగెట్టేవాడు కాదు. మీరు చెప్పండి, తిరుపతి కొండపైకి వెళ్తే నీకు డబ్బులు రావంటే కొండకి ఎక్కే వాళ్ళే ఉండరు. వెళ్ళి వెంకటేశ్వరుని చూసి రండి అని చెప్పండి, ఎక్కే వాళ్ళే ఉండరు. కొండ ఎక్కితే నీకు డబ్బులు వస్తాయంటే కొండను కూడా కొట్టేసి ఎక్కేస్తారు. ఎక్కడైనా సరే వెళ్తే మీ కోరికలన్నీ తీరుతాయంటే అక్కడ జనాలు ఉంటారు.
ఏడుకొండల వాడిని చూడటానికే కొండెక్కి ఒకసారి ప్రయత్నించండి. అప్పుడు దైవం ఏమన్నా కనిపిస్తుందేమో చూద్దాం. కోరికలన్నీ అంటే మనిషి కోరికలతో, ఆశలతో, ఆశయాలతో, ఆవేశాలతో, ఆనందాలతో, ఆందోళనతో, అవునా, అందమనే భ్రమతో ప్రయాణం చేస్తూ ఉంటారు. అందుకని కృష్ణ పరమాత్ముడు చెప్తాడు, ఎవరి హృదయం అయితే నిజంగా అందంగా ఉంటుందో వారే నిజమైన అందం కలిగిన వారు అంటారు. శరీరం అందమైనది కాదు. ఎందుకని? నువ్వు ఎలా అయినా మా అరే ఒకప్పుడు మార్పు చేయడం చాలా కష్టం. ఇప్పుడైతే కోసి ముక్కలు ముక్కలు చేసేసి మొహ ఎలా కావాలంటే అలా ఇచ్చేస్తున్నారు. స్వతహాగా వచ్చిన నీ రూపాన్ని నువ్వే ఇష్టపడక నువ్వు ముక్కలు ముక్కలు చేసుకొని మార్చేసుకుంటున్నావు లోకం కోసం. అవునా? నీ పుట్టుకను నువ్వే అంగీకరించలేకపోతున్నావు. ఇక దైవాన్ని ఏం అంగీకరిస్తావు? ఇవన్నీ తెలుసుకోవాలి. అందుకని పరమాత్మ చైతన్యాన్ని అంత ఈజీగా తెలుసుకోలేము. అందుకని ఆయన కూడా మనిషి. నరసింహ అవతారం అంటే ఎక్కడైనా మనిషిను సింహం తల ఉంటదా? ఇవన్నీ ఏంటి పుక్కిట పురాణాలు అని చెప్తూ ఉంటారు. లోపల అంతరార్థంగా వెళ్తే ఏంటి? సింహం అనేది సాధకుని యొక్క ప్రతీక. ఎప్పుడైతే మనిషి ఒక నిజమైన సాధన చేస్తూ ఉంటాడో తనలో ఉన్న అన్ని గుణ చెడు గుణాలను పటాపంచలు చేయగలుగుతాడు. ఎదుటివారు ఎంత బాధ పెట్టినా తనలో ఉన్న భక్తిని, తన దైవం పట్ల ఉన్న తన శ్రద్ధను, లేదా తన జీవితం పట్ల తనకున్న శ్రద్ధను రక్షించుకోగలుగుతాడు. అది ఏ హిరే నరసింహ అవతారం. ప్రహ్లాదుడు అంటే నీలో ఉన్న ఆశ, భక్తి, దైవం పట్ల నమ్మకం, అట్లీస్ట్ నీ జీవితం పట్ల నీకు నమ్మకం. అది చాలా చిన్న లెవెల్లో. జన్మలున్నాయా అంటే ఉన్నాయి అంటారు కొంతమంది, ఉండనంటారు. అనుభవపూర్వకంగా చూపించగలిగి నువ్వు నీ జన్మ చూసుకోగలిగే స్థితి నీకుందా? సాధన చేయగలవా? దానివల్ల లాభం ఏంటంటారు? సో గత జన్మ చూసుకుని లాభం ఏంటంటారు? ఎందుకంటే ఎవరు చూసుకోగలుగుతారు? తన చేసిన తప్పును తాను అంగీకరించుకోగలిగిన వాడు చూసుకోగలుగుతాడు. సో ఇవన్నిటినీ మనం పరిశీలించుకున్నప్పుడు దైవాన్ని ఒక మానవుడిగా నువ్వు ఎలా చూడగలుగుతావు? చూడలేవు. అదే విగ్రహ రూపంలో చూడగలదని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ సామాన్యుడికి విగ్రహ రూపంలో చూడగలిగితేనే అనంతమైన విగ్రహ రూపాల్లో ఉన్న మనలాంటి చైతన్యాల్లో కూడా దైవం ఉందని అర్థమవుతుంది.
మీకు పల్లెటూరులో చెప్తారు, ఒకవేళ ఒక ఆవు దూడ పుట్టిందనుకోండి, ఆ దూడ కనుక చనిపోతే దా ఒక గడ్డితో దూడ బొమ్మను చేసి పెడతారు. అప్పుడు కానీ అది పాలివ్వదు. లేకపోతే ఆ నమ్మకంతో. అందుకని మనం విగ్రహారాధన చేస్తుంటాం. నువ్వు ప్రతి దానిలోనూ దైవాన్ని చూడగలిగే ఒక ఆలోచన చేస్తూ ఉంటావు. అందుకనే కదా మనం గురువుల యొక్క విగ్రహాలను పెట్టుకుంటూ ఉంటాం. అయితే ఎందుకు పెట్టుకుంటాం? సో వీటన్నిటిని ఆలోచించుకున్నప్పుడు అసలైన దైవాన్ని చూడటానికి ఎంత దూరం ప్రయాణం చెయ్యాలి మీరు ఆలోచించండి. కాబట్టి పరిమితమైన మీ బుద్ధిని శాశ్వతమైన జ్ఞానంగా భావించవద్దు. ఇక్కడ చెప్పేది అదే. పరిమితమైన మీ సాధన శాశ్వతమైన సాధనగా భావించకండి. అనంతమైన ప్రయాణం చెయ్యాలా, చేయడానికి నువ్వు సాధన మొదలు పెట్టాలి. ఆ సాధనలో వచ్చే ప్రతి ఒక్క దాన్ని కూడా కాస్త నిబద్ధతతో, ఓర్పుతో పరీక్షలన్నీ తట్టుకుంటూ ప్రయాణం చెయ్యాలి. అప్పుడు మాత్రమే దైవాన్ని చూడగలుగుతాం. అంతేగాని చలించిపోయి చిన్న చిన్న పరీక్షలకి ఒక్కొక్కసారి చాలా త్యాగం చెయ్యాల్సి వస్తుంది. అది లోకానికి తెలియదు. మీకు ఒక్క విషయం చెప్తాను చూడండి, దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది అందరూ దైవాన్ని చూడలేరని. ఎదుటివారి కష్టాన్ని నువ్వు అంచనా వేయడం చాలా కష్టం. ఎంతో మంది ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తూ వెళ్తుంటారు. ఆ ఉద్యోగం చేస్తున్న ఆడపిల్ల యొక్క స్థితి వాస్తవంగా ఏంటి అన్నది ఆ అమ్మాయికే తెలుస్తుంది. బయట ఎంతమంది ఎన్ని అనట్లేదు మీరు చెప్పండి. ఎవరికి తెలుసు ఆ మనసులో రగిలే బాధ? మీరు ఆలోచించండి. ఒక మనిషి మనసులో జరిగే బాధనే నువ్వు సరిగా అర్థం చేసుకోలేనప్పుడు ఇన్ని వేల మంది మనుషులలో జరిగే మనస్సుని అర్థం చేసుకునే శక్తి నీకుంటే అప్పుడు చెప్పాలి. అలా లేదు కనుకే ఆ మనసులో ఉన్న భావాన్ని వాళ్ళు పూర్తి చేయడానికి వాళ్ళకి ధైర్యాన్ని ఎక్కడి నుండి వస్తుంది? ఎక్కడో చోట ఎవరో ఒకరికి ఏదో ఒక రూపంలో ఒక చైతన్యం నీ పక్క పరిచయం లేని వాడు వచ్చి నీ పక్క నుంచి నీకు సహాయం చేస్తూ ఉంటాడు. ఇది దైవ చైతన్యం. అందుకని రూపానికి దాటి అనంతమైన శాశ్వతమైన పరమాత్మని తెలుసుకోవాలి అంటే నీ లోపలున్న నిన్ను నువ్వు తెలుసుకో అనేది చాలా ముఖ్యము.
అందుకని చిన్న చిన్న కష్టాలకి వాటికి లోపడిపోకుండా ఆ పరిమితమైన జ్ఞానాన్ని అనంతమైన జ్ఞానంగా భావన చేయకుండా ప్రయాణం చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. చేసేటప్పుడు ఎవ్వరిని ఒక మాట అనకుండా చేతనైనంత వరకు సహాయం చేస్తూ ప్రయాణం చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే దైవాన్ని చూడగలుగుతాం అని చెప్పి ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. ఇంకా వివరించుకుంటూ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటది. ఇంకా కృష్ణయ్య జీవితం గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంటది. బృందావన వాసులు నమ్మినట్టు ద్వారక వాసులు నమ్మరు, ద్వారక వాసులు నమ్మినట్టు బృందావన వాసులు నమ్మరు. వాళ్ళిద్దరు నమ్మినట్టు లోకమంతా నమ్మదు కృష్ణయ్యనే. అవునా? ఓ భక్తుడు నమ్మినట్టు ఒక భక్తి లేనివాడు నమ్మడు, ఒక జ్ఞాని నమ్మినట్టు జ్ఞానం లేని వాళ్ళు నమ్మరు. సో ఇలా అనేక వ్యత్యాసాలు ఉంటాయి. కానీ అన్ని వ్యత్యాసాలను కనుక నువ్వు దాటి చూడగలిగితేనే దైవాన్ని చూడగలుగుతాం. మనం చిన్న చిన్న వ్యత్యాసాల్లో, చిన్ని చిన్ని ఆశల్లో, లేదా చిన్న చిన్న ఏమంటే కోరికల్లో వీటిల్లో పడి ఇరుక్కుపోయి ఉంటాం. మనకి ఇవి దాటడమే చాలా గొప్ప కష్టం. ఇంకా అంత దూరం ఎక్కడికి వెళ్తాం? అందుకని దేవుడు కనిపించాడా, దేవుడు ఉన్నాడా, దేవుడు ఎక్కడన్నా ఉన్నాడా అంటే ఒక కష్టం వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడా అని ఒక ప్రశ్నించేటప్పుడు, ఆకలేసినప్పుడు రోజు నాలుగు ముద్దలు వెళ్తా ఎలా వెళ్తున్నాయి ఒకసారి ఆలోచించండి. తిన్నది లోపల అరగలేదనుకోండి, అప్పుడు ఏమైపోతుంది? కాబట్టి ఈ ప్రశ్న అనేసి దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రశ్న వేయకుండా ఒకవేళ ఉంటే ఆయన్ని ఎలా చూడాలని సాధన చేస్తూ వెళ్ళండి. చివరి ఆఖరికి ఆ సమాధానం నీకు దొరుకుతుంది. అది ఏ మనం చెప్పుకున్నాం, నిన్న చెప్పుకున్నాం, మహాకారణ లోకానికి వెళ్ళగలుగుతావు, అది ఏ భగవత్ తనువును నువ్వు చూడగలుగుతావు అని చెప్తారు. సో ఆ ప్రయాణం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం.